మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ చట్టి గోపి, 70వ వార్డ్ టీడీపీ ఇన్ఛార్జ్, గాజువాక నియోజకవర్గం. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ కర్రీ దశేంద్ర, గాజువాక నియోజకవర్గం క్లస్టర్ 1 ఇన్ఛార్జ్, 85వ వార్డ్ టీడీపీ అధ్యక్షులు, గాజువాక. మే 13న జరగబోయే సార్వత్రిక ఎన్నికలలో విశాఖ ఎన్డీఏ పార్లమెంటు అభ్యర్థిగా శ్రీభరత్ను, గాజువాక ఎన్డీఏ అసెంబ్లీ అభ్యర్థిగా పల్లా శ్రీనివాసరావును గెలిపించుకుందాం. మీ అమూల్యమైన ఓటు ముద్రను సైకిల్ గుర్తుపై వేయండి. ఎన్డీఏ గెలుపులో మనము పాలు పంచుకుందాం. ఇట్లు మీ మామిడి భాస్కర్ రావు, టీడీపీ నాయకులు, 71వ వార్డు, గాజువాక నియోజకవర్గం.
అందరికీ నమస్కారం. మనమంతా ఓటు వేయబోతున్నాం తెలంగాణలో. ఒక ఓటు అన్నది కేవలం ఆ రోజు కోపంతోనో కసితోనో వేసేది కాదు. ఆ రోజు డబ్బు మీద ప్రలోభంతోనో రేపొద్దున వాడేది ఇస్తాడని ఆశతోనో వేసేది కాదు. ఒక ఓటు అన్నది మన భవిష్యత్తును తీర్చిదిద్దేది. కొద్దిగా రేపేం జరుగుతుందో ఆలోచించండి. డబ్బులతో ఓట్లు కొనడం అందరూ చేస్తున్నారు, అన్ని పార్టీల వాడు, ఈ పార్టీ ఆ పార్టీ తేడా లేదు. ఏ పార్టీ ఉన్నా కూడా బడితున్న వాడిదే బర్రె అయిపోయింది. అధికార దుర్వినియోగం జరుగుతోంది, అవినీతి కొనసాగుతోంది, అధికారం అంతా కేంద్రీకరించి సొంత చేతుల్లో పెట్టుకుంటున్నారు. ఇలా ఉన్నప్పుడు ఎవరు ఓటేయాలి? అందరూ ఒకటే కదా. నిజానికి మనుషులు కూడా వాళ్లే కదా. ఇక్కడున్న ఆయన అక్కడ ఎమ్మెల్యేగా వెళ్తాడు, అక్కడున్న ఆయన మళ్ళీ ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్గా వస్తాడు. ఒకే ఒక్కటి నాకు ఒక ఆశాకిరణం కనిపిస్తోంది. యువత భవిష్యత్తుని కాపాడాలి, మనందరికీ మంచి జీవితం కావాలి అంటే ఆర్థిక ప్రగతి, మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, పారిశ్రామికీకరణ, ఉద్యోగాల కల్పన, ఆదాయాలు పెరగటం, ఆర్థిక ప్రగతి. ఎవరు దానికి దోహదం చేస్తున్నారు? డబ్బంతా తాత్కాలిక అవసరాలకు ఖర్చు పెట్టి రేపొద్దున ఏమీ లేకుండా చేసేవాళ్లు ఖచ్చితంగా భవిష్యత్తుకి ప్రమాదం అవుతారు. ఉన్నంతలో నిరాశ గురి కావద్దు. ఖచ్చితంగా ఈ దేశం బాగుపడుతుంది, సమయం పట్టినా కూడా. ఉన్నంతలో రేపు ఆర్థిక ప్రగతికి ఏ పార్టీ దోహదం చేస్తుంది? ఎవరి వల్ల మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి? ఎవరి వల్ల పెట్టుబడులు పెరుగుతాయి? ఎవరి వల్ల మౌలిక సదుపాయాలు బాగుపడతాయి? అలాగే ఎన్నికైన తర్వాత పని అయిపోలే, ఆ మార్గాన్ని వెళ్ళేట్టు మనం చేయాలి. ఎవరు వచ్చినా కూడా రేపొద్దున మౌలిక సదుపాయాలు, పెట్టుబడులు, ఉపాధి కల్పన, ఆదాయాలు, దాని చుట్టూ భవిష్యత్తు ఉంది. కానీ ప్రభుత్వాలు డబ్బులు పందారం చేయటంలో లేదు, తాత్కాలికమైన తాయిలాలు ఇవ్వటంలో లేదు, పోలింగ్ బూత్ల దగ్గర డబ్బులు పంచిపెట్టడంలో లేదు, బ్రాందీ పంచిపెట్టడంలో లేదు, ఈ కులం ఆ కులం అనుకుని మనం దేబిరిస్తే లేదు. ఆర్థిక ప్రగతి, ఉపాధి కల్పన, పెట్టుబడులు, మౌలిక సదుపాయాలు. యువత ముఖ్యంగా ఆలోచించాలి మీ భవిష్యత్తును గురించి.
దానికోసం ఓటు వేయండి. ఫలితం ఏదొచ్చినా కూడా హుందాగా మనంతా స్వీకరిద్దాం. ఎవరు ప్రభుత్వంలోకి వచ్చినా జవాబుదారీగా నిలబెడదాం. మన బిడ్డల భవిష్యత్తు కాపాడుకోవటం కోసం, ఆర్థిక ప్రగతి కోసం కలిసి నిలబడదాం. తప్పకుండా ఓటేయండి. ఇంట్లో మాత్రం కూర్చోవద్దు, విధిగా వెళ్ళి ఓటేయండి. Wish you all the best.